హైదరాబాద్లోని మల్లన్న క్యూ న్యూస్ కార్యాలయం వద్ద ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ సభ్యత్వం రద్దు చేసి అరెస్టు చేయాలని నర్సంపేట నియోజకవర్గం అంబేద్కర్ సెంటర్లో బహుజన రాజ్యాధికార సమితి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. రానున్నది రాజ్యం రా, రానున్నది రాజ్యం రా, రానున్నది రాజ్యం రా. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత. జై బీసీ. ఈరోజు తెలంగాణలోని ఉమ్మడి వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో మొన్న ఆదివారం రోజు ఈ ప్రశ్నించే గొంతుక బహుజనవాది తీన్మార్ మల్లన్నపై క్యూ న్యూస్పై హత్య యత్నం చేయడం జరిగింది. ఇది బహుజనుల జాతులపై జరిగిన కుట్రలో భాగంగానే అగ్రకుల అహంకారానికి ఇది ఒక నాంది అని చెప్పొచ్చు. ఇది ఏదేమైనా కూడా మన బహుజనుల జాతిలోని ఇది వాళ్ళు తొక్కడానికి మనకు ఇది బీసీ పార్టీ వస్తుందనే నినాదంతో వాళ్ళు ఎక్కడైతే మా అగ్రకుల రాజ్యానికి ద్రోహం జరుగుతుంది, అణచివేయబడదామనే అహంకారపూరితమైన దానితోని ఒక రాజకీయ కుట్రలో భాగంగానే ఈ క్యూ న్యూస్ పైన తీన్మార్ మల్లన్న పైన ఈ దాడి చేయడం జరిగింది. ఏది ఏమైనా కూడా రానున్నది బీసీల రాజ్యమే. ఈ యొక్క రేపు ఉదయించే సూర్యుడు తీన్మార్ మల్లన్న. రేపు ఏదేమైనా కూడా బీసీ రాజ్యం రావాలంటే తీన్మార్ మల్లన్నతోనే సాధ్యం కాబట్టి అతన్ని అణిచివేయడానికే ఈ యొక్క రాజకీయ కుట్రలో భాగంగా ఇది జరిగిందని దేశ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ, కుల సంఘాల సంఘాలన్నీ దీన్ని తీన్మార్ మల్లన్నపై దాడిని ఖండించాయి. అదేవిధంగా అందులో భాగంగా నర్సంపేట నియోజకవర్గంలో కూడా ఈరోజు తీన్మార్ మల్లన్నపై దాడిని ఖండిస్తూ ఈరోజు నా పేరు ముంజాల రాజేందర్ గౌడ్, బీసీ జేఏసీ రాష్ట్ర కోఆర్డినేటర్, బహుజన రాజ్యాధికార రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా రాష్ట్ర సాయం సలహాదారుడు రామగిరి స్వామి, అదేవిధంగా కొండా శ్రీశైలం, అదేవిధంగా అశోక్ గారు, విజయ్ గారు, సురేష్ గారు, రామగిరి రవి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా బహుజన రాజ్యం సాధిస్తాం. బీసీ అనేది ఖచ్చితంగా మేము రాజ్యాన్ని ఆ పీఠం ఎక్కవలసిందే కాబట్టి ఆ దశలోనే మేము ప్రయాణిస్తామని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి మేము సూచిస్తున్నాం. జై బీసీ.